సార్, మీ ప్రిపరేషన్లో మీరు గ్రూప్ స్టడీస్ అంటే మన ఫ్రెండ్స్ తోటి కలిసి చదవడం అలాంటివి ఏమైనా ప్లాన్ చేసుకున్నారా? అవి ఒకవేళ చేసుకుంటే మీకు ఏ విధంగా యూజ్ అయింది ఒకవేళ?
ఆ! గ్రూప్ స్టడీ అంటే కంటే నాకు ఇండివిడ్యువల్‌గా అంటే నా ఫ్రెండ్స్ అంటే మేము గ్రూప్‌గా కొంతవరకు కోచింగ్ వరకు అట్లా ఉండేది సార్. దాని తర్వాత ఎట్లయిపోయిందంటే కొంతమంది ఇంకా సాఫ్ట్‌వేర్‌కెళ్ళిపోవడం ఇట్లా ఉండే. కన్సిస్టెంట్‌గా నేను ఇంకొక అమ్మాయి ఉండేది సార్, నాగలక్ష్మి అని, తను group four employee now. So, మేమిద్దరం ఎక్కువగా మెటీరియల్ అదంతా కూడా షేర్ చేసుకునేవాళ్ళం. నేను యూపీఎస్‌సీ ప్రిపరేషన్‌లో ఉన్నప్పుడు మా సీనియర్ ఒకన్న అశోక్ ముప్పా అని, ఆయన ఇప్పుడు టెలికమ్యూనికేషన్ ఆఫీసరు. ఆయన నాకు కొంత ఆహ్, వాళ్ళ దగ్గర కొంత గ్రూప్ ఉండేది. అశోక్ అన్న వాళ్ళు చెప్పినప్పుడు సుధాకర్ అని, శేఖర్ అని, అఖిల్ ఇట్లా కొంతమంది ఉండేవాళ్ళు. ఇప్పుడు అఖిల్ అనే అబ్బాయి కూడా మన గ్రూప్ టూ, గ్రూప్ ఫోర్ కూడా ఆ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. సో, అట్లా అనమాట. సుమంత్ అని ఒక అబ్బాయి, ఆయన ఇప్పుడు గ్రూప్ వన్‌లో ఎంపీడీఓ సెలెక్ట్ అయ్యాడు. సో, ఇట్లా అంటే ఆ గ్రూప్ అనేది కంటిన్యూగా అంటే ఎట్ ఆల్ స్టేజెస్‌లో కూడా మ మేము కొంత ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అన్నా ఉన్నారు సార్. మెటీరియల్ షేరింగ్ కానీ. సో, అట్లా ఆన్సర్ రైటింగ్‌లో నేను ఆన్సర్ రైటింగ్ కంటే కూడా నేను ఏం చెప్పగలుగుతా అంటే రెండు వేల ఇరవై రెండులో మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఈ గ్రూప్స్ అనే ఎగ్జామ్ రాయాలి అని నాకు చెప్పింది ఈ అశోక్ ముప్పా అనే సీనియర్ సార్. సో, ఆయన టెలికమ్యూనికేషన్స్ ఆఫీసరు. ఆయన ఆ రోజు అప్లై చేసే రోజే చెప్పిండు. నా నా అప్లికేషన్ ఆయనే చేసిండు. అప్లై చేసిన రోజు చెప్పిండు అనమాట, నువ్వు ఖచ్చితంగా deputy collector అవుతావని. సో, ఇవాళ అది ఉన్న అది చాలా సంతోషం. అంటే వాళ్ళు మనల్ని నమ్మడము అదొక కాన్ఫిడెన్స్ ఇస్తుంది సార్ మనకు కూడా, మనల్ని ఒక పర్సన్ నమ్ముతున్నారు అనడం. సో, అట్లా అది ఇంకా నా నా ఫ్రెండ్స్ ఇట్లా అంటే ప్రతి దగ్గర నుంచి నాకు ఆ సపోర్ట్ ఉండింది సార్. ఎవ్రీ టైం కాన్స్టెంట్గా ఆ సపోర్ట్ ఉండింది. మేము నోట్స్ కూడా అట్లే షేర్ చేసుకునే వాళ్ళం అనమాట. ఆన్లైన్లో ఏదైనా నోట్స్ ఉన్నా కూడా ఈ నాగలక్ష్మి అని ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఆహ్, ఎక్కడి నుంచి అయినా కూడా నాకు ఏదైనా నోట్స్ కావాలంటే ఆ అమ్మాయి నాకు సో సోర్స్ చేసి ఇచ్చేదన్నమాట. సో, అట్లా అది బాగా హెల్ప్ అయింది సార్.